హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు థర్టీ డేస్ బ్రేక్ఫాస్ట్ ఛాలెంజ్లో ఇది సెకండ్ సెకండ్ రోజు మనం పూరి శాకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్, టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ శాకం వచ్చేసి నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఈజీగా తొందరగా అయిపోతుంది. నేను ఫస్ట్ కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు అవి చిటపటలాడాక ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఇక నేను ఒక ఆలు కూడా వేసాను ఇక్కడ నేను కట్ చేసి. ఇక నేను ముందే శనగపప్పు, పెసరపప్పు రెండు నానబెట్టుకొని పెట్టాను. పెట్టి దీంట్లో వేసుకున్నాను. ఉప్పు కూడా తగినంత వేసుకోవాలి. కారం కూడా వేసుకున్నాను. అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత మొత్తం ప్రెషర్ అంతా పోయాక మూత తీసేయడం. మూత తీసి ఒకసారి కలపెట్టుకోవాలి. కలపెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక స్పూన్ శనగపిండి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపి మిక్స్ చేసుకొని వేసుకోవడమే. కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఒక టూ మినిట్స్ తర్వాత ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత ఇక్కడ పూరి చేసుకోవాలి. ఇక్కడ పూరికి నేను పిండి ముందే మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. కడాయి కూడా పెట్టి ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడెక్కాక మనం పూరి చేసేసుకోవడమే. ఈ రెసిపీ తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. అండ్ నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.